Hello viewers, welcome back to manapalleturivantalu. ఈరోజు నేనైతే మినిమం మీ దగ్గర నుంచి ఒక 20 to 40 likes అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. నేనైతే ఈరోజు హెయిర్కి సంబంధించిన టిప్ అయితే చెప్పబోతున్నాను. నా హెయిర్ అయితే లాంగ్గా ఉండడానికి కారణము చిన్నప్పటి నుంచి మందారాకు ఎక్కువగా యూస్ చేస్తుంటాను. అండ్ అలాగే మెంతిపిండి కూడా ఎక్కువగా యూస్ చేస్తుంటాను. మీరు ఇదేంటంటే 100% న్యాచురల్ అండ్ మనకి ఆర్గానిక్ రెమెడీ అనమాట. ఇంట్లోనే చేసుకోవచ్చు. సో హెల్తీగా ఉంటుంది, hairgrowth అనేది చాలా బాగుంటుంది, హెల్తీ హెయిర్ ఉంటుంది. మనము షాప్స్లో తెచ్చుకుంటాము, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటాము ఎప్పుడు కూడా. అవన్నీ చేయడం వల్ల ఒక 6 మంత్స్ తర్వాత హెయిర్ ఫాల్ అయిందనుకో, అది అయ్యో అది చేశాను కదా ఆ రోజు అప్లై చేయడం వల్ల ఈరోజు అలా జరుగుతుందేమో అని భయపడాల్సిన అవసరం లేదు. naturalremedy కాబట్టి భయపడకుండా అప్లై చేసుకోవచ్చు. ఇంటి దగ్గర నుంచి ఇలా తయారు చేసుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు పచ్చాకులను కోసుకొని కూడా మిక్సీ పట్టుకొని అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా పొడిలో ఏంటంటే ఇంకా మనకు కావాల్సిన థింగ్స్, ఎక్స్ట్రా థింగ్స్ ఏమైనా ఉన్నా యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. కోడిగుడ్డు, వైట్ ఎగ్, అదే వైట్ ఉంటుంది కదా ఎగ్లోంచి, అది కానీ, లేదంటే నిమ్మరసం కానీ, లేదంటే పెరుగు కానీ, మెంతుపిండి కానీ, హెన్నా కానీ, అన్ని కాంబినేషన్స్తో కూడా కలిపి పెట్టుకోవచ్చు. ఇలా పొడిలాగా చేసుకుంటే అప్పటికప్పుడు మనకి రెడీమేడ్ పౌడర్ లాగా యూజ్ అవుతుందని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. చాలా టిప్స్ పాటించేదాన్ని హెయిర్కి సంబంధించి బిఫోర్ మ్యారేజ్, ఇప్పుడు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కొంచెం నా hairgrowth గురించి నేను పట్టించుకుందాము, బాగా ఏంటంటే చిట్లిపోయిందనమాట హెయిర్ కూడా, పట్టించుకుందాము అని చెప్పేసి ఈ పొడిని నేను తయారు చేసుకోవడం జరిగింది. మీకేమైనా యూజ్ అవుతుందేమో అని మీకోసం కూడా పెట్టాను. నా హెయిర్ అయితే చాలా లాంగ్ ఉండేది ఒకప్పుడు, ఇంకా తగ్గిపోయింది, లావుగా కూడా ఉండేది. సో పట్టించుకుందాము, hairgrowth బాగా లేదు, అసలు సిల్కీగా లేదు, అసలు చిక్కే పడేది కాదు. నా ఫ్రెండ్స్ అందరికి కూడా నేను చాలా గర్వంగా చెప్పుకునేదాన్ని, అందరు చిక్కు పడుతుంది చిక్కు పడుతుంది అనేవాళ్ళు. నాకు అసలు చిక్కు పడేది కాదు ఒకప్పుడు. ఇప్పుడు ఊరికే చిక్కు పడిపోవడం, ఊడిపోవడము అలా జరుగుతుందని చెప్పేసి ఇలా చేసి పెట్టుకున్నానండి. ఖాళీగా ఉన్నాను కదా, ఏదో ఒకటి చేసుకుందాము అని చెప్పేసి. ఇంకా పిల్లలకు కూడా అప్లై చేసుకోవచ్చు. మామిడికి అప్పుడప్పుడు చలవ చేస్తుంది, పెరుగుతో కలిపి పెడితే పిల్లలకి చలవ చేస్తుంది సమ్మర్ కాబట్టి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు సంబంధించిన వీడియోస్ నేను కొన్ని ఆల్రెడీ నేను వీడియోకి ముందు ఒకటి పోస్ట్ చేశాను చూసారా, నా హెయిర్ లాంగ్గా ఉండడానికి కారణం జీన్స్ ఒకటి, జీన్స్ ఫస్ట్ అయితే, ఎందుకంటే ఇవన్నీ అప్లై చేయడం వల్ల లాంగ్గా వస్తుందా అంటే అది 100% కరెక్ట్ కాదు. కానీ ఆ hairgrowth ఎప్పుడు కంటిన్యూగా ఉంచుకోవాలి, లాంగ్ హెయిర్ అనేది ఎప్పటికీ కూడా ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అంటే ఇలాంటి టిప్స్ కొన్ని కొన్ని పాటించాలి. ఆఫ్టర్ డెలివరీ కొంతమందికి హెయిర్ లాస్ అయ్యి చాలా లాస్ అయిపోయి పొట్టిగా అవుతుంది, కొంతమందికి ఊడిపోతుంది, లేదంటే చిట్లిపోతుంది, కొంతమందికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉంటూ ఉంటాయి. హెయిర్ అనేది ఎప్పటికీ కూడా లైఫ్ లాంగ్ కన్సిస్టెన్సీగా అలాగే ఉండాలి అంటే కనుక చిన్న చిన్న టిప్స్, న్యాచురల్ టిప్స్ అనేవి మనం పాటించుకోవాలి. లేకపోతే హెయిర్ లాస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. బయట మార్కెట్లో దొరికే వాటి ప్రొడక్ట్స్ మీద డిపెండ్ అయ్యి మనం ఎప్పుడు అప్లై చేసామంటే ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. సో నేనైతే నాకు తెలిసిన టిప్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మందార ఆకులు అవైలబుల్గా లేకపోయినా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది న్యాచురల్ మందార పొడి. తప్పకుండా మీరు కూడా ఆర్డర్ చేసి వాటిని మీకు కావాల్సిన కాంబినేషన్లో మీరు కూడా అప్లై చేసుకోండి, లెమన్తో కానీ పెరుగుతో కానీ.